ఇప్పుడు నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం దాదాపు 2000 విలువ చేసే వారం రోజులుగా ప్రకృతి వైపరీత్యం కారణంగా కావచ్చు, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వలన కావచ్చు, విజయవాడ మహానగరంలోకి ఎప్పుడూ రాని విధంగా అనేక డివిజన్లలోకి వరద నీటి ఉప్పొంగి సామాన్య పేద వర్గాల ప్రజల యొక్క ఇళ్ల ముంచెత్తి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అనేక సహాయ సహకారాలు అందిస్తున్న నేపథ్యం మనం చూడడం జరిగింది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కూడా సుజనా చౌదరి గారు శాసనసభ్యులు పెద్దలు సుజనా చౌదరి గారు సుజనా ఫౌండేషన్ ద్వారా కావచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు అందరూ మమేకమై ప్రజల్ని ఆదుకోవడమే లక్ష్యంగా అనేక ప్రాంతాల నుంచి పడవలు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కావచ్చు, అనేక మందిని తెప్పించి ఇక్కడ అనేక సర్వీసులు అందిస్తున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమండ్రి పార్లమెంటు సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి వెంకటేశ్వరరావు గారు మరియు సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలోని ఇప్పటి వరకు ఈ యొక్క ప్రాంతాల్లోని వండినటువంటి పదార్థాలే పంచిన నేపథ్యం మనం చూసాం. ఇప్పుడు నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం దాదాపు 2000 విలువ చేసే వారం రోజుల పాటు, 10 రోజుల పాటు వండుకొని ఒక కుటుంబం తినే విధంగా ఈ యొక్క గ్రోసరీస్ ఏవైతే ఉన్నాయో నిత్యావసర సరుకులు దాదాపు 3000 కిట్లు ఈ యొక్క పంపిణీ 2000 విలువ చేసేటువంటి కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలోని సుజనా చౌదరి గారి నాయకత్వంలో ఇక్కడ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. రానున్న రోజుల్లోని సుజనా చౌదరి గారు కూడా ఈ యొక్క ప్రాంతంలో వేలాది మంది సామాన్య ప్రజలు అదేవిధంగా ఆత్మాభిమానంతో ఎవరిని అడగలేక ఆత్మాభిమానంతో బడిటువంటి అనేక మంది ప్రజలు కూడా ఇల్లు నీటా మునిగి సమస్తం కోల్పోయిన సందర్భాలు మనం చూడడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి అనేటువంటి ఒక సంకల్పంతో వేలాది గ్రోసరీస్, నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం చేపట్టబోతా ఉన్నారు. తప్పకుండా ఇది ఒక మంచి పరిణామం. అనేక సేవా కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ యొక్క నిత్యావసర సరుకులు పంపిణీ వ్యవస్థను ఇంకా పెంచి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలోనే కాదు, విజయవాడ మహానగరంలో అనేక మంది ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మానవతా దృక్పథంతో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యాపారస్తులపై, ప్రతి ఒక్క మానవుడిపై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు ఉధృతంగా ముందుకు సాగాలని చెప్పి.